మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. శ్రావణ మాసం పౌర్ణమి తిథి ఆగస్టు 8 మధ్యాహ్నం 2:12 గంటలకు ప్రారంభమై ఈ తిథి ఆగస్టు 9న ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం రాఖీ పండుగ ఆగస్టు 9 శనివారం జరుపుకుంటారు. రాఖీ కట్టే శుభ సమయం ఉదయం 5:56 నుంచి మధ్యాహ్నం 1:24 వరకు, మరలా సాయంత్రం 7:19 నిమిషాల నుంచి రాత్రి 9:24 వరకు, 9:24 నిమిషాల వరకు ఈ రాఖీ కట్టడానికి టైమింగ్స్. వరలక్ష్మి పూజకు ముఖ్యమైన నైవేద్యాలు మన ఓపిక బట్టి అమ్మవారికి నైవేద్యం పెట్టవచ్చు. 3 లేక 9, 11. వాటిలో ముఖ్యమైనవి అమ్మవారి కోసం ఇష్టమైన ప్రసాదాలు ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన ప్రసాదాలు గురించి తెలుసుకుందాం. ఓపికంటే 11 ఐటమ్స్ కూడా పెట్టచ్చు. ఇంటి వాజీబ్ బట్టి కూడా ఉంటుంది. 3 లేదా 5 లేదా 9, 11, 10 మీ ఇష్టం. ఇక్కడ చెప్తున్నాను చూడండి. చక్కెర పొంగలి, గారెలు, పాయసం, పులిహోర, దద్దోజనం, రవ్వ కేసరి, చలివిడి, వడపప్పు, పరమాన్నం, బూరెలు, శనగలు, పులగం. ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవి లక్ష్మీదేవికి. ఓపుకుంటే ఇవన్నీ చేసి పెట్టచ్చు. లేదా ఇందులో 3 ఐటమ్స్ని ప్రసాదాల్ని మీరు తీసుకొని అవి వండండి. పరమాన్నం, బూరెలు, గారెలు వండుకోవచ్చు, అమ్మవారికి ఇష్టమే. లేదా చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనం, రవ్వ కేసరి మీ ఇష్టం. ఇందులో ఏదైనా వండుకోవచ్చు. అర్థమైంది కదా? వరలక్ష్మి వ్రతం పర్వదినాన శుభదినాన అందరూ చక్కగా పూజ చేసుకోండి. సకల శుభాలతో ఉండండి. సరికొత్త వీడియోతో మళ్ళీ మా ముందుకు వస్తాను. మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.